దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖన భాగం అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము మొదటి ఇరవై ఐదు వచనాలు. రండి, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై ఐదో వచనం, ఆ తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు నాలుగు, ఇరవై ఐదు వచనాలు చదివి వినిపిస్తాను. తర్వాత మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయవలసిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదువుకుందాం. అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయము ఐదో వచనం, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు చదువుకుందాం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం కూడా చదువుకుందాం. దేవుని వాక్యం ప్రబలమై వ్యాపించుచుండెను. బర్నబాయు సౌలును తన పరిచర్య నెరవేర్చిన తర్వాత మార్కను మారుపేరు గల యోహానును వెంటబెట్టుకొని యెరూషలేము నుండి తిరిగి వచ్చిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము హింస ద్వారా విచ్ఛిన్నం చేయబడని సువార్త. హింస ద్వారా విచ్ఛిన్నము చేయబడని సువార్త, a gospel that cannot be broken by persecution అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ అపొస్తలుల కార్యం పన్నెండో అధ్యాయము మొదటి పన్నెండు వచనాల సారాంశమంతా, ఇరవై ఐదు వచనాల సారాంశమంతా కూడా హేరోదు యోహాను సహోదరుడైన యాకోబును చంపి పేతురును కూడా చెరసాలలో వేయించాడు. అయితే దేవుడు ఒక దూతను పంపి హేరోదు చేతిలో నుండి పేతురును అద్భుతంగా రక్షించిన సన్నివేశము ఈ భాగంలో చూస్తున్నాం. ప్రియులారా, పేతురు మరి అతని ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతడు తన కొరకు ప్రార్థించేటువంటి వారిని కలుసుకున్నాడు. ప్రత్యేకంగా అతడు త్వరలో చనిపోతాడని తలంచినటువంటి వారు ఆయన బ్రతికుండడం చూసి ఆశ్చర్యపోయినట్టుగా ఈ లేఖన భాగంలో గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి తన తీవ్రమైన హింసతో సంఘానికి పెద్ద ముప్పుగా మారినటువంటి హేరోదు అకస్మాత్తుగా మరణించాడు. అప్పుడు సంఘాలు అభివృద్ధిని విస్తరించినట్లుగా నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. బర్నబా మరియు సౌలు వారి సహాయము అందచేయటం ద్వారా వారు సేవను పూర్తి చేసిన తర్వాత అంత్యోకయకు సురక్షితంగా వచ్చినట్లుగా నేటి లేఖన భాగం సెలవిస్తుంది ప్రియులారా. కనుక ఒక సంఘం కొంత ఆర్థిక సహాయాన్ని ఒక ఫండ్ రూపంగా పంపించారు. ఆ తర్వాత వారు పంపినటువంటి సహాయమును అందించి తిరిగి వచ్చినటువంటి సేవకులు ఎంత సంతోషంగా సేవలో పాలు పొందారో ఈ పాఠ్యభాగంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం గమనించినట్లయితే ఇరవై నుండి ఇరవై మూడు వచనాల ఆధారంగా దేవుడు హేరోదుకు తీర్పు తీర్చాడు. అతడు తానే దేవునిగా ఈ ప్రపంచాన్ని పరిపాలించే వ్యక్తిగా చూసుకున్నాడు. లోకపు శక్తులు ఎంత బలహీనంగా కనిపించినా వారు నిజమైన నియంత్రణ కలిగి ఉండలేని బలహీనమైనటువంటి వ్యక్తులు. వారు దేవుని చేత నిర్ణయించబడ్డవారు. వారి ముగింపును కూడా అలాగే ఉంటుంది ప్రియులారా. కాబట్టి మీరు ఎవరికి భయపడుతున్నారు? ప్రపంచంలోని చెడు కోరికలకు లొంగిపోకుండా దేవుని మంచి కోరికలకు ప్రతిస్పందిస్తూ ఆయనకు భయపడుతూ జీవించాలని నేటి పాఠ్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఈ లోకంలో అనేక మంది సువార్తను అడ్డుకోవాలని అనేక మంది హింస కలిగించారు ప్రియులారా. ఇంత హింస కలిగినప్పటికీ వారు సువార్తను ఎన్నడూ విచ్ఛిన్నం చేయలేకపోయారు. సువార్తికులు ఇబ్బంది పరచబడ్డారు, కానీ ప్రియులారా సువార్తను దేవుడు ఎన్నడూ వారు ఆటంకపరిచే విధంగా అనుమతించలేదు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో దేవుని యొక్క నియంత్రణలో సమస్త ఉన్నదని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఇంత హింస జరిగినప్పటికీ ప్రియులారా హేరోదును అక్కడున్న ప్రజలను దేవుడు తన స్వాధీనంలో ఉంచుకొని తన సువార్త కొరకు పేతురును అద్భుతంగా చెరసాల నుంచి విడిపించినటువంటి సంఘటన ఈ పాఠ్యభాగంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక ఇందులో నుండి దేవుడు మనకు నేర్పే పాఠముగా ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వచనాల ఆధారంగా సంఘాలు తీవ్ర హింసకు గురి అయినాయి. అయితే సంఖ్య తగ్గడానికి బదులు అవి పెరిగినాయి. ఇది చాలా విస్తరించినటువంటి విధంగా ఈ మాటలు గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా ఎక్కడ హింస కలుగుతుందో అక్కడ సువార్త అపరిమితంగా విస్తరించినట్టుగా నేటి పాఠ్యభాగాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి ప్రియులారా. కనుక దేవుడు హింసను సహితము తన సువార్త కొరకు ఒక మార్గాలుగా వాడుకోవడం గొప్ప అవకాశాలుగా నేటి పాఠ్యభాగంలో గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి కష్టాలు వారి విశ్వాసాన్ని పటిష్టం చేశాయే తప్ప వారిని దూరం చేయలేకపోయాయి. సువార్త పట్ల వారి ఆసక్తిని ఇంకా రేకెత్తింపచేశాయి. సంక్షోభాలను అవకాశాలుగా మార్చే ప్రభు మీద మనం ఆధారపడుతున్నట్లు ప్రియులారా, ఈ కష్టాలు కూడా మన విశ్వాసానికి పునాదిగా నిలబడేటువంటిగా దేవుడు మారుస్తాడని నేటి పాఠ్యభాగం మనకు ఎంతో ప్రోత్సహిస్తున్నట్టుగా చూస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి హింస ద్వారా విచ్ఛిన్నము చేయబడని సువార్తను దేవుడు మనకిచ్చాడు. A gospel that cannot be broken by persecution అనేటువంటి ఈ మాటను ఆధారం చేసుకున్న ప్రియులారా, నిజంగా సంఘాలు చెదిరిపోకుండా సువార్తను దేవుడు కాపాడుతున్నాడు. సువార్తికులు బంధించబడ్డారు. సువార్తను ఆటంకపరచడానికి అనేకమైన ప్రయత్నం చేసినప్పటికీ ప్రియులారా, ఎంత సువార్తకు ఆటంకాలు కలిగినాయో అంత సువార్త ద్వారా దేవుడు తన కార్యం జరిగించుకున్నట్లుగా పాఠ్యభాగంలో అర్థం చేసుకుంటున్నాం ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఈ హింస ద్వారా సువార్త కొరకు, సేవ కొరకు ఆటంకాలు ఉన్నాయని భయపడుతున్నారేమో, లేదా అభ్యంతరముతో ఇబ్బంది కలుగకరంగా ఉన్నాయేమో ప్రియులారా. కానీ మనం మర్చిపోవద్దు, దేవుడు సమస్తాన్ని తన స్వాధీనం ఉంచుకున్నటువంటి శక్తిమంతుడైన సంగతి నేటి పాఠ్యభాగం మనం జ్ఞాపకం చేస్తుండగా రండి, ఆ ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు మనము చేసుకుందాం. ప్రభువా, నా మార్గములో వచ్చే విశ్వాస పోరాటాలను భరించి అంతిమంగా విజేత ఇచ్చేటువంటి నిన్నే నమ్ముటకు నాకు సహాయం చేయండి. అవును ప్రభువా, ఆటంకాలు అభ్యంతరాలు వచ్చినప్పుడల్లా మీపైన ఆధారపడినట్లయితే ప్రభువా, నీవు వాటిని మాకు ప్రతిబంధాలుగా కాకుండా అవకాశాలుగా మార్చేటువంటి దేవుడు అని మరొకసారి ఈ అవకాశాన్ని బట్టి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తూ మా ప్రియ ప్రభు అయిన క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతూ ఆదరిస్తూ ఉండగా హింస ద్వారా విచ్ఛిన్నము చేయబడని సువార్త ద్వారా రక్షణ పొందినటువంటి ప్రజలంగా అనేకులకు ఈ సువార్తను అందిస్తూ ప్రభు రాజ్య సంబంధమైనటువంటి కార్యంలో ముందు సాగిపోటకు, దేవుని సంఘము, దేవుని రాజ్య స్థాపన కొరకు ప్రియులారా మనం ముందుకెళ్ళడానికి ప్రభు సహాయం చేయాలని ఆశిస్తాం. ఆ రీతిగా ప్రభు మాట్లాడిన మాటలు మన జీవితాన్ని బలపరుస్తుండగా ప్రియులారా, అనేకులతో ఈ అనుభవాలు పంచుకుందాం. వారి విశ్వాసాన్ని కూడా బలపరిచి ఈ ప్రభు పనులు ముందు సాగిపోటకు దైవ కృప మనకు సహాయం చేయాలని ఆశిస్తాం. ఎక్కడ హింస కలుగుతుందో దేవుని సువార్త పట్ల, అక్కడ దేవుని సువార్త కవి అవకాశాలుగా మలిచే దేవుడు మనకున్న సంగతి మనం మర్చిపోవద్దని ఈరోజు పాట మనకు హెచ్చరిక చేస్తుండగా, దేవుని సేవలో ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నిరుత్సాహపడక నిజమైనటువంటి దేవుని పక్షమున పోరాటలో నిలబడదాం. ఎన్ని హింసలు కలిగినా సువార్త ఇంకా బ్రతికించబడుతుంది. సువార్తికులు బంధించబడుతున్నారేమో తప్ప సువార్త ఎన్నడూ బంధించబడలేని సంగతి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ విధంగా దేవుని కార్యం కొరకు ముందు సాగిపోటకు ఆ దైవ కృప మనకు తోడుగా ఉండాలని ఆశపడదాం. నిజముగా అందరినీ ఆదరించే దేవుడు మనకున్నాడు. ఆనాటి ఆదిమ సంఘం ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నా ప్రియులారా, సంఘాలు విస్తరించి అభివృద్ధి చెందినట్టు మాట చూస్తున్నాం. కనుక నేటి విషయంలో ప్రియులు అనేక మంది సంఘమును హింసితులు ఆశించేటువంటి వారు మన చుట్టూ కనబడుతున్నారు. అలాంటి అధికారులు కనబడుతున్నారు, అలాంటి రాజకీయ నాయకులు కనబడుతున్నారు ప్రియులారా. కానీ ఒకటి మర్చిపోవద్దు, సమస్త అధికారములు దేవుని చేతిలో ఉన్నవి కనుక దేవుడు అందరినీ తన స్వాధీనం చేసుకొని తన సువార్త పనిని ముందుకు కొనసాగింపజేసే దేవుడు అయి ఉన్నాడు. ఆ దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఆ ప్రభు కార్యం మన జీవితంలో కొనసాగున్నట్లుగా ఆశిస్తాం. దైవకృప మనందరికీ తోడై ఉండి తన మహిమ కొరకు మనం నిలబెట్టి వాడుకొనుగాక. Thank you. God bless you all.